హలో గుడ్ మార్నింగ్ మహేష్ గుడ్ మార్నింగ్ అన్నా ఏం చేస్తున్నావు చేసిరా చేసినా ఇప్పుడే నువ్వు చేసినట్టు చేసిన గుర్తుందిగా ఇప్పుడే లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది నైట్ మాట్లాడుకుంటు మొత్తం ప్లాన్ ఇక్కడ అల్లాచుని అల్లాచుని ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది ఇబ్బంది అవుతుంది కదా మళ్ళా అట్లా ఏం మాట్లాడితే మహేష్ మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ బిఆర్ఎస్ పార్టీ నీకు అండ ఉంటది గుర్తుపెట్టుకో ఇది మాత్రం సరే మీరు చెప్పారు మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అల్లర్స్ ఇంటి మీద అటాక్ చేస్తాం తర్వాత కేసులు అవుతాయి మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా ఇబ్బంది అవుతుంది కదా మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పిన ఇప్పుడు చెప్తాను నీకు పొలిటికల్ గానీ లీగల్ గానీ ఫైనాన్షియల్ గానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ రావణ చూసుకుంటాడు మీరు నలుగురు పోయి అటాక్ చేయరు వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీరు మీరు అటాక్ చేసినట్టు చేస్తారు అది కొంచెం హంగామా జరుగుతుంది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే సుప్రీంకోర్టులో ఆయన పెట్టి కూడా వాదిస్తాం సిద్ధంగా ఉన్నాం ఓకే అన్న కావట్లేం కానీ మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మంది మర్చిపోతాను మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తా గానీ ఒకరు పెట్టుకో మహేష్ అన్న కమిట్మెంట్ విషయం కానీ ఏమైనా ఇష్యూలు వచ్చినా గానీ పార్టీ మీకు అండగా ఉంటది మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్ కి వచ్చి అండుతాయి మీకు అందరికి అన్నా మీరు పోయే ముందు ఒకటే అల్లు అర్జున్ నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేయరి మేము మీడియాకు సమాచారం ఇస్తా అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే మీరు చేయాల్సింది ఒకటే అది కూడా కాదు ఒక హంగామా లాగా చేస్తే ఆ ఓకే అన్న నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినాక మీ లోపల పోతావు అన్న ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయ అంతే నాకు ఓకే అన్న సరే అన్న మంచిది మరి సరే మంచిది